Hi friends, chicken dum biryani కోసం ఫస్ట్ అయితే నేను ఈ పీసెస్ లెగ్ పీసెస్ తీసుకున్నా, ఎక్కువగా నాలుగు తీసుకున్నాను. ఇవి వేరే పెద్ద సైజు ఈ పీసెస్ తీసుకున్నాను చికెన్ biryani కోసం, chicken dum biryani. దీనికి మ్యారినేట్ కోసం సాల్ సాల్ట్, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా ముక్కలు పట్టేలాగా కలపాలి. ఈ పీసెస్కి ప్రతి ఒక్క పీస్కి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు కారం పట్టించిన తర్వాత పచ్చిమిర్చి ఒక రెండు చీలికల్లాగా చేసి వేసేస్తున్నా. అలాగే నెక్స్ట్ నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా, నెక్స్ట్ biryani మసాలా biryani మసాలా అలాగే చికెన్ మసాలా, గరం మసాలా ఇంట్లో పట్టించింది ఇది. ఫైనల్గా ధనియాల పొడి, ఇందులో జీలకర్ర కూడా యాడ్ చేశాను నేను, ఇది కూడా ఇంట్లో పట్టించాను. ఇంకొకసారి ఇలాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకొంచెం వేస్తా. ఇవి ఎన్ని ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఇవి కూడా వేసేసి ఒకసారి కలపండి. ఫ్రై ఆనియన్ వేయించుకున్న ఆయిల్, ఆనియన్ని ఫ్రై చేసిన ఆయిల్ అయితే మనం ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నామో అదే ఆయిల్ యాడ్ చేసాము. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఇంకొకసారి కలుపుకోవాలి. నిమ్మకాయ, అంతే. ఇంకొకసారి కలిపేసి ముక్కకి పట్టేలాగా కలుపుకుంటే బాగుంటుంది. అదంతా చక్కగా ముక్కలకు పడుతుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగులో నేను సాల్ట్ యాడ్ చేశాను. ఇదంతా పడుతుంది. మనకి చికెన్ కుక్ అవ్వాలి కదా, వాటర్ ఉండాలి కాబట్టి ఈ జ్యూసీ జ్యూసీగా ఉంటేనే చక్కగా మంచిగా కుక్ అవుతుంది మాడకుండా. పెరుగులో నేను సాల్ట్ వేసాను. పెని ఒక వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. మినిమం వన్ అవర్ పెట్టుకోవాలి. ఇంకా ఎక్కువ టైం ఉన్నా టూ అవర్స్ పెట్టుకోవచ్చు. మినిమం అయితే ఒక వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. biryani కోసం రైస్ అయితే కుక్ అవుతుంది, ఇంకొంచెం ఉడకాలి. ఇందులో నేను సాల్ట్ వేసాను. అలాగే మరాఠీ మొగ్గ, biryani ఆకు, స్టార్ ఫ్లవర్, అలాగే జాపత్రి, ఇలాచి, లవంగం, మిరియాలు ఇవన్నీ వేసాను అనమాట. మసాలా దినుసులన్నీ ఇందులో వేసేసాను. ఇంకొంచెం కుక్ అవ్వాలి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. చూడండి ఎట్లా అంటే ఇది కట్ అవుతుంది చూడండి, అంతే సరిపోతుంది అవసరంలా. ఈ రైస్ ఇప్పుడు ఇటు చూపించుకని వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసిన చికెన్ లెగ్ పీస్ అనమాట. ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే రైస్.
సరిపోతుందా ఇందులో?
ఇలా లేయర్ లేయర్గా వేసేసుకోవాలి రైస్. ఇంకొకసారి ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, పుదీనా, ఇంకొక లేయర్ ఇది వేసేసుకోవాలి. ఇలా లేయర్ లేయర్గా వేసేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ మిగిలిన ఇంకేసేస్తాం. ఫైనల్గా నెయ్యి. పాలల్లో కొంచెం పాలల్లో కొంచెం పసుపు వేసాను కలర్ కోసం. ఇది ప్లేట్ పెట్టేసి ఆవిరి పోకుండా ఇలా ప్లేట్ చుట్టూ ఇలా పెట్టుకోవాలి. ఇలా చుట్టూరు గోధుమ పిండి ఈ పిండి పెట్టాను. ఈ ఆవిరి పోకుండా రోల్ పెట్టాను. హై ఫ్లేమ్ మీద టెన్ మినిట్స్, మీడియం ఫ్లేమ్ మీద ఒక టెన్ మినిట్స్, ఇంకొక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్ మీద పెట్టేసి స్టవ్ బంద్ చేస్తే సరిపోతుంది. దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చల్లగా అయిపోయింది ఆల్రెడీ. ఎలా వచ్చిందో చూద్దాం టేస్ట్. ఆన్ చేసుకో.
నెక్స్ట్ టైం దావత్ చేస్తాం.